హాయ్ అండి, this is Lakshmi. జీవితం ఎవరికీ పూలపాన్పు కాదు. సినీతారులు, సెలబ్రిటీల జీవితాలు బాగుంటాయని, లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తుంటారని అందరూ అనుకుంటారు. కానీ దీని వెనుక ఎంతో కష్టం, ఎన్నో నిద్రలేని రాత్రులు, అవమానాలు, కన్నీళ్లు, పస్తులు ఉంటాయి. వాటన్నిటినీ తట్టుకుని నిలబడి వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని సాధించిన వాళ్ళు కొంతమంది మాత్రమే ఉంటారు. అమితాబ్, చిరంజీవి, రవితేజ, నాని ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లిస్టు ఉంటుంది. వీళ్ళకి గాడ్ ఫాదర్స్ లేరు, ఎవరికి ఎవరు సినీ వారసులు కాదు. కానీ కష్టపడి పైకొచ్చిన వారు. ఇలా కష్టపడ్డ వారు సిల్వర్ స్క్రీన్ పైనే కాకుండా బుల్లితెరపై కూడా ఉన్నారు. అటువంటి వారిలో స్టార్ యాంకర్ విష్ణుప్రియ ఒకరు. ముఖంపై చెరగని చిరునవ్వు, అందం, చలాకీతనంతో ఉండే విష్ణుప్రియ జీవితం మొత్తం కష్టాలమయమే. చిన్నతనం నుండి చదువు, ఆటపాటల్లో చురుగ్గా ఉండే విష్ణుప్రియకు ఒక చెల్లి కూడా ఉంది. ఈమెకు 3 ఏళ్ల వయసులో తల్లిదండ్రులు విడిపోయారు. అప్పటి నుండి ఆమె తల్లి వద్దే పెరిగారు. ఆమె కొన్ని తమిళ, తెలుగు, కన్నడ సినిమాల్లో చిన్న పాత్రలు పోషించినా సరైన గుర్తింపు రాలేదు. అనేక యూట్యూబ్ షార్ట్ ఫిల్మ్స్ లోనూ నటించింది. అవకాశాల కోసం ఎంతో శ్రమించింది. ఇదే సమయంలో 2017లో ఈటీవీ ఛానల్ వారు మల్లెమాల పోవే పోరా ప్రోగ్రాం కోసం సుధీర్ తో పాటు విష్ణుప్రియను కూడా యాంకర్ గా సెలెక్ట్ చేశారు. పోవే పోరా షోలో విష్ణుప్రియ, సుధీర్ జంటగా అద్భుతంగా హోస్ట్ చేశారు. ఈ షో మంచి రేటింగ్ రాబట్టింది. తరువాత కొన్ని పాలిటిక్స్ వల్ల మరీ ఇతర షోలోనూ ఈమెకు అవకాశాలు రాలేదు. ఈ సమయంలో ఆమె తల్లి మరణంతో ఆమె డిప్రెషన్ లోకి వెళ్ళింది. కొంతకాలానికి అవకాశాలు లేకపోవడంతో టీవీ యాక్టర్ మానస్ తో కలిసి జరీ జరీ పంచెకట్టు అనే ప్రైవేట్ సాంగ్ చేసింది. దీనికి విష్ణుప్రియకి మంచి పేరు వచ్చింది. నెక్స్ట్ ఆమె ఈటీవీలో ప్రసారమైన కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షోలో పార్టిసిపేట్ చేసింది. మంచి మార్కులు కొట్టేసింది. ఆ ఫేమ్ తోనే bigg boss season 8 లో అవకాశం దక్కించుకుంది. బిగ్ బాస్ విన్నర్ అవుతుందనుకు విష్ణుప్రియ కనీసం టాప్ 5 లో కూడా లేకుండా పోయింది. పర్సనాలిటీ పరంగా ఎవరిని నొప్పించాలనే మనస్తత్వం కాదు విష్ణుప్రియది. ఇంకా చెప్పాలంటే బిగ్ బాస్ లాంటి కంత్రీ గేమ్ కి ఇలాంటి జెన్యూన్ పర్సన్ కరెక్ట్ కాదు కూడా. పైగా జెన్యూన్ గా ఉంటే బిగ్ బాస్ విన్నర్ కావడం కూడా కష్టమే. అయితే విష్ణుప్రియ తన ఆటను పక్కన పెట్టి ధ్యాస మొత్తం పృథ్వీ పైనే పెట్టింది ఈ సీజన్ లో. దాంతో ఆమె బ్యాడ్ అయిపోయింది. ప్రతి బిగ్ బాస్ సీజన్ లో ఒక రొమాంటిక్ జంట ఉంటుంది. బిగ్ బాస్ ఈ జంటలను కావాలనే పెడతాడో లేదంటే అక్కడ వచ్చిన తర్వాత ప్రేమికులుగా మారతారేమో తెలియదు. కానీ బిగ్ బాస్ 8 సీజన్ లో అయితే విష్ణుప్రియ, పృథ్వీ ప్రేమ జంటగా మారారు. హగ్లు, కిస్లు, రొమాన్సులతో షోను నెక్స్ట్ లెవెల్ కి తీసుకువెళ్లిపోయారు. బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి వచ్చిన తర్వాత విష్ణుప్రియని పృథ్వీని కలిసావా అంటే మా ఇద్దరికి కలవదని మాకు తెలుసు, కానీ బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు బాగా దగ్గరయ్యాం. ఉదయాన్నే లేవడం, ఒకరినొకరు చూసుకోవడం ఇవన్నీ బాగుండేవి. నా బిగ్ బాస్ జర్నీ అంతా బ్యూటిఫుల్ గా వచ్చిందంటే పృథ్వీ వల్లే. బయటికి వచ్చిన తర్వాత మా గురించి వస్తున్న రీల్స్ చూస్తుంటే వావ్ అనిపిస్తుంది. నేను మంచి పని చేశానని అనిపిస్తుంది అని ఒక ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకుంది. విష్ణుప్రియ గేమ్ ఆడడం లేదు, పృథ్వీ వెనకే పడుతుందని అందరూ అనుకున్నారు.
ఆమె అది గేమ్ లో పార్ట్ గా భావించింది. మిగతా కంటెస్టెంట్స్ అందరికన్నా చాలా హానెస్ట్ గానే ఉంది. ఇంకా కొంచెం గేమ్ మీద దృష్టి పెట్టి ఉంటే టైటిల్ రేస్ లో ఉండేదేమో. చాలా మంది ఫ్యాన్స్ విష్ణుప్రియకి ఉన్నారు. బిగ్ బాస్ షోలో ఆమె పెర్ఫార్మెన్స్ చాలా మంది నచ్చే కదా ఆమెకి ఓట్ చేసింది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా గేమ్ ఆడతారు. ఆమె పృథ్వీతో కలిసి గేమ్ ఆడింది. ఇంతకు ముందు సీజన్ లో కూడా చాలా మంది లవర్స్ గా ఆడారు కదా. విష్ణుప్రియని మాత్రమే నెగిటివ్ గా ట్రోల్ చేశారు. కానీ విష్ణుప్రియ మజాగా don't care అనేసింది. బిగ్ బాస్ హౌస్ లో పృథ్వీ అనే వ్యక్తి పైన లవ్ అనే కాన్సెప్ట్ తో ముందుకు వెళ్ళింది. చాలా మంది అది ఇష్టపడ్డారు కూడా. ఇక బిగ్ బాస్ షో అయిన తర్వాత విష్ణుప్రియ పృథ్వీని కలిసిన దాఖలాలు లేవు. అంటే హౌస్ లో జరిగిన లవ్ ట్రాక్ అంతా షో కోసమే అనుకోవాలి. కానీ జనవరిలో స్టార్ మా ఛానల్ వాళ్ళు తమ టీఆర్పీ కోసం మా సంక్రాంతి వేడుకలనే ఈవెంట్ లో విష్ణుప్రియ పృథ్వీతో కలిపి ఒక డాన్స్ పెర్ఫార్మెన్స్ ఏర్పాటు చేశారు. వీరిద్దరూ కలిసి బాగా సందడి చేశారు. వీరి పేరు కూడా చాలా బాగుంది. ఇక విష్ణుప్రియ అమర్దీప్ తో కలిపి ఒక ప్రైవేట్ సాంగ్ చేసింది. అది సూపర్ హిట్ అయ్యింది. ఆమెకి సినిమా ఆఫర్స్ కూడా వస్తున్నాయి. ఆమె హీరోయిన్ అయ్యే క్వాలిటీస్ చాలా ఉన్నాయి. మంచి డాన్సర్ కూడా. విష్ణుప్రియ లాంటి జెన్యూన్ పర్సన్ కు మంచి ఫ్యూచర్ ఉండాలని ఫ్యాన్స్ అందరూ ఎంకరేజ్ చేయాలని భావిద్దాం. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.